మత్తయి 22:37-39. అందుకాయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననునదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్నువలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ వాక్యం మనల్ని దేవునిని సంపూర్ణ ప్రేమతో ప్రేమించమని, అలాగే మన పొరుగువారిని మనలాగా ప్రేమించమని పిలుస్తుంది. ఈ రెండు ఆజ్ఞలు దేవుని గౌరవించే, ప్రేమను ప్రతిబింబించే జీవితానికి పునాది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.